Hey guys, welcome back to my channel. Six months plus బేబీస్కి అవకాడో ప్యూరీ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ఫ్రెష్ అవకాడో తీసుకున్నా, దాన్ని అయితే నైఫ్తో ఇలా టూ పీసెస్లా కట్ చేసుకోవాలి. తర్వాత స్పూన్తో ఇలా తీసుకుంటే అదే వచ్చేస్తుంది. సో నేను తీసుకున్న ఫ్రూట్ అయితే కొంచెం హార్డ్గా అనిపించింది. సో మీరు కొంచెం మెత్తగున్న ఫ్రూట్ తీసుకుంటే మీకు చాలా ఈజీ ఉంటుంది. సో ఇలా స్పూన్తో తీసుకొని మీరు ఫోర్క్తో మ్యాష్ చేసుకున్నా ఈజీగా వచ్చేస్తుంది. ఆర్ ఎల్స్ బ్లెండర్లో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత బ్లెండర్లో యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. అయితే స్మూత్ కన్సిస్టెన్సీ కోసం అయితే నేను వాటర్ యాడ్ చేసుకున్నా. మీరు కావాలంటే బ్రెస్ట్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే సర్వ్ చేసుకోవడానికి రెడీ ఉంది. సో అవకాడో బేబీస్కి ఇవ్వడానికి ట్రై చేయండి, because చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనిలో. హెల్తీ ఫ్యాట్స్ ఉండడం వల్ల బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి, డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది. మా వాడికి అయితే ఫస్ట్ టైం అవకాడో ఫీడ్ చేస్తున్నాను. వాడైతే స్టార్టింగ్లో నచ్చలేదు, తీసుకోలేడు. స్లోగా నేను స్పూన్స్లో ఇవ్వడానికి ట్రై చేసిన, సో that కొంచెమన్నా లోపలికి వెళ్తుంది అని. మీరు కావాలంటే avocado with banana or avocado with apple ఇలా కాంబినేషన్స్ కూడా ట్రై చేయొచ్చు. నేను తర్వాత వీడియోస్లో అది కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe to my channel. Thank you.